రామ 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 అయ్యా రామ రామ రే రామ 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 అయ్యా ఎండి కొండల బోడి కొండ రామ రామ ఓరి ఏడు శంకరుడు రామ రామ అయ్యా శంకరుడు వ్యాపారి ఉన్నది రామ రామ అయ్యా వారి పార్వతీదేవి రామ రామ ఎండికొండ బౌడికొండ ఏలవాడు శంకరుడు గరుడకంఠుడు గంగధరుడు నీలకంఠుడు నిక్షాదినందుడైనా శంకరుని భార్య జన జనకురాలు లోకమాత భవాని భక్త చింతాని భవరంబిక శాంభవి ఓరి శక్తి రామ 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 అయ్యా పార్వతి రామ రామ. పార్వతీ పరమేశ్వరుల భక్తులంటే భూలోక నగరం లోపల అనేకులంటారయ్యా. మరి అందులోపల ఇందులోపల ఏ రాజ్యం ఉన్నది, ఏ దేశం ఉన్నదో అంటే అరే ఇక్కడికి రో దగ్గర ఉన్నది, అయ్యో ఇక్కడికి రో దగ్గర ఉన్నది. అయ్యో ఏ రాజ్యం ఉన్నది రాజు, ఏ దేశం ఉన్నది రాజు, ఇక్కడికి దగ్గర ఉన్నది భూలోక నగరంలో బుద్ధిమంతుల పట్నం ఉష్కపూరిలో పట్నం ఉన్నది, అది ఉష్కపూరిలో పట్నం ఉన్నది. అయ్యో ఎటు పట్నం అయితే ఏ ఎనభై అరవై ఉన్నది, అయ్యో అద్భుతాలు పట్నం అయితేనా అయ్యో అరవై వేల ఉన్నది, జాము జాముల పట్నం అయితేనా గంటాలు మొదలు ఉన్నాయి. ఇక్కడ కాదు అక్కడ కాదు బార పన్నెండు యాభై దూరం లోపల భూలోక నగరం లోపల బుద్ధిమంతుల పట్నం అంటే అది ఉష్కాపురి పట్నం ఉన్నది. ఉష్కాపురి పట్నం మేలవాడు అటువంటి ఏనాడు రాజానంద మహారాజు. రాజానంద మహారాజు నడల్లో ఉన్నది రాజుల కస్తీరి మీద వచ్చుండే. నడవన ఎండి పోసి గుడిన బంగారం పోసి దాన తప్పు చేత బట్టి దానాలు ఎత్తుండు, ధర్మాలు ఎత్తున్నాడు. ఒళ్ళు చూసి వస్త్రాలు పెడుతున్నాడు, బట్ట చూసి భోజనాలు పెడుతున్నాడు, అడుగడుగునన్న శాస్త్రాలు దానం చేస్తున్నాడు అయ్యా. తినచ్చే వారికి అన్నం పెడుతున్నాడు, తినరాని వారికి అంబలి కాసిపోతున్నాడు, సీమలకు పచ్చదారు పోతున్నాడు, ఊర విసుకలకు నూకలు పోతున్నాడు. కానక ఎర్రయ్య మా కాలు కింద పడ్డట్టయితే అవో బంగారు ఎర్రయ్యమని ఏమిచ్చి బ్రాహ్మణులకు దానం రాజా రాజు నడుల్లో ఉన్నది రాజుల కత్తిని మీద రాజ్యాన్ని రాజు దానం చేస్తుంటే ధర్మం చేస్తుంటే మరి రాజ్యాన్ని వచ్చగలన్నులు లేరు, ముచ్చగలన్నులు లేరు, వరదేశి పరదేశి జోగి సన్యాసి నోడు ఎవరు లేరు. దానం తీసుకున్న ప్రజలంతా రాజా ఆనందమా రాజుకు జై భవనుకుంటా ఎవరింటికి వారు వెళ్ళిపోతున్నారు. ఓ పెద్దలారా, రాజ్యం లోపల సుందరమైన ఉద్యానవనములతో సుముఖ్యమైన రాజ్యం ఉన్నది. ఆ నడుల్లో ఉన్నది రాజుల కచేరి మీద రాజ్యాన్ని రాజున్నది కానీ అని రాజు ఒక్క భార్య రావో దేవుడా, నా రాజు ఒక్క భార్య రావో దేవుడా, నా అడవిలో ఉన్నది రావో నాయనా, అమ్మవారు ఉన్నది రావో దేవుడా, అయ్యా వరద సుందరిగా సుందరమ్మ, పొద్దు పొద్దున తల్లి బావతేనా, ఏ తడబడి తానాము తానం చేసేనా, ఏ తడి బొచ్చాము తల్లి ఇచ్చేనా, తొడి వచ్చాము తల్లి కట్టేనా. పొద్దు పొద్దున కన్న తల్లి అటువంటి వరద సుందరదేవి అటువంటి ఏనాడు ముఖ్యమప్పులే లేచి ముత్యాల సీపురు బట్టి ఏడిల్లా గిరుడు సీసారు ఎల్లి రంగు వెళ్ళి ముగ్గులేసి తడిపిడి తడిపిడి దానం చేసి తడిపత్రం విరుచుకొని పొడిపత్రం కట్టుకొని మండల్ల పట్టీరు మనం మోయ కట్టుకొని గురి వెళ్ళ రేగే గుంజుముడు పెట్టి అవెళ్ళు బవెళ్ళు అది వెళ్ళ శ్రమలు పెను నూనె సొమ్ము పెట్టుకొని బదుల గల్లం పెట్టి రూపాయలు బొట్టు పెట్టుకొని అంటికదిలో వేసుకొని గజ్జలందులతోని గల్లు గల్లని ఇంటి లోపల తులసి పూజలు చేయంగా ఏ దేవునికి చేతులెత్తి మొక్కకు ముందుకే ఏడుగురు కొడుకులకు జన్మనిచ్చింది వరద సుందరదేవి. ఏడుగురు కొడుకులు జన్మనిచ్చిన కన్న తల్లి అడవెంచ పిల్లగల్లను అడవెంచింది, అడవెంచే పిల్లగల్ల అడవెంచింది. అటువంటి అట్లా అట్లా మూడేళ్ళ ఇరవై ఒక్క రోజు నాడు కొడుకుల పేరు పెట్టుకున్నారు. పెద్దోని పేరు బాణంపు రాజు, అటువంటి ఏనాడు చిన్నోని పేరు నీలసేన మహారాజు. ఏడుగురు కొడుకుల అటువంటి పెంచి పెద్ద అయ్యంగా ఆగో అటువంటి ఏనాడు కనుకనేమి ఏ తల్లిదండ్రి అయినా అటువంటి నా కొడుకులు బతకాలి, నా బిడ్డలు బతకాలన్నా అని కోట్ల రూపాయలు సంపాదించి అటువంటి ఏనాడు బ్యాంకు లోపల పెడతారు. బ్యాంకు లోపల పెట్టిన డబ్బు ఎప్పటికి ఉండబోదు. అది తాగిన పోతుంది, పేక ఆడుకున్న పోతుంది, రోగం వచ్చిన పోతుంది, నొప్పి వచ్చినా పోతుంది. నా కొడుకులు బిడ్డలు బతుకన్నాని ఇంటి బంగారం సంపాదించి బీరువ లోపల పెడితే పట్టవాటిల్లు ఎవరు లేని చూసి దొంగలు దోసుకపోగలుగుతున్నారు. నా కొడుకులు బిడ్డలు బతుకన్నాని పది ఎకరాల భూమి సంపాదిస్తే ఎవరన్నా ఉంచుతారా? మరి అటువంటి పాలల్లో నటోళ్ళు వంచుకోగలుగుతారు. సత్యదాకా తనను అంటుకొని ఉండేది చదువు ఒక్కటి తప్ప మరొక్కటి లేదనుకున్నది కన్న తల్లియుడు. చదువు ఒక్కటి తప్ప మరొక్కటి లేదు. ఏ చెట్టు కింద బతికినా సరస్వతి అన్నది నాలుగు మీనున్నట్టుంటే నాలుగు అక్షరాలు వచ్చినట్టయితే గుడిసెల బతికినా పర్వాలేదు, అటువంటి తెలివి తెలివే ఉంటుందా అని గురుకుల పాఠశాల లోపల పలక బల పల్లి చేతులకిచ్చి అటువంటి ఏనాడు కనుక గురుకుల పాఠశాల లోపల ఏనాడేసిందో ఏడేడు విద్యలు ఎల్ల నేర్చుకున్నారు, పన్నెండు విద్యలు పారు నేర్చుకున్నారు పిల్లగళ్ళు. అట్లా బడిపోతున్నారు, ఇంటికి వస్తున్నారు, బడి లోపల ముందే ఉన్నారు, చదువు లోపల ముందే ఉన్నారు, అందం లోపల ముందే ఉన్నారు. అవా పెరిగి పెద్దగైనాక నా కొడుకులు పెరిగిండ్రు పెద్దగైండ్రా అని పడమటి రాజుల పిల్లను అనగానేమి ఏడుగురు కొడుకులకు లగ్గాలు వేసింది ఓ పెద్దలారా. ఏడుగురు కొడుకులకు లగ్గం వేసింది పెద్దది అటువంటి దుర్గవతి, చిన్నది నీలవతి దేవి. మరి ఏడుగురు కొడుకులకు లగ్గం చేసినాక కొన్ని కొన్ని రోజులకు బాలలకు వచ్చింది బతుకమ్మ పండుగ, పెద్దలకు వచ్చింది పెద్ద రామాస నాడు. అయ్యో బిడ్డలారమని ఇంటికాడ బతుకమ్మ పండుగ అని పోదాం తోలుకపోను అటువంటి తల్లి ఏరు వచ్చిందట. పోదాం రమ్మనగానే అటువంటి బుట్టిల బట్టలు పెట్టుకొని కోడళ్ళు వెళ్ళిపోతుర్రు. గుణవంతులు అటువంటి అత్త దగ్గరికి వచ్చిర్రు, అత్త పాదాలు మొక్కిరు, మా దగ్గరికి వచ్చి మా పాదాలు మొక్కిండ్రు. ఇక చేసుకున్న భర్తల దగ్గరికి వచ్చి చెప్పంగానే అటువంటి ఏనాడు చెప్పి వెళ్ళిపోతుంటే అవో గానాడు వరద సుందరి దేవికే గుండెల గోబిల్లు అన్నది కార్యాలు జల్లు అన్నాయి, నల్లగుండ అడిగి నాలుగు భాగాలైపోతున్నది రామా భగవంతా. మరి కోట్లు పోసిన కోడల్ని బిడ్డ కాదు, వక్య సంపాదన పెట్టిన అల్లుడనవాడు కొడుకు కావోడు. నాకు ఇయ్యల్ల ఈ రోజు లోపల పర ఇంటి బిడ్డలనైనా నా ఇంటి కోడళ్ళుగా తీసుకొచ్చుకొని కడుపున పుట్టిన కన్న బిడ్డలు లెక్క సాదుకుంటే నాకేం వచ్చి ఇలా బతుకమ్మ పండుగ నాడు తల్లి రాగానే తల్లి ఎంబడబడి వెళ్ళిపోవట్టిరా అని కన్న తల్లి తండ్రి పైన గలగల గలగల కన్నీరు పెడుతుంది. అటువంటి ఎందుకు అంటే అడవిలో లేనిల్లు అమాస చీకటి, కూరాడు లేనిల్లు కూర్చున్న దోషం, పందిరి లేనిల్లు పండుగో దోషం, దర్వాజ లేనిల్లు దాడ దోషము అంటారు. ఆడవిల్ల లేని సావు చావరాదు, సొన్నాయి లేని పెళ్లి చేయరాదు. మరి వల్ల ఈ రోజు లోపల ఎటువంటి ఏడుగురు కొడుకులతో ఒక బిడ్డ ఉన్నట్టయితే ఏడాదికి పన్నెండు పండుగలట. పన్నెండు పండుగల్లా నెలకు వచ్చేది అటువంటి నెలకు ఒక పండుగ అంటే రాకెట్ల పున్నమి నాడు నా కొడుకుతో ఏడుగురు కొడుకులతో ఒక బిడ్డ ఉన్నట్టుంటే రేప రేపటి కల్లా నా బిడ్డ నా ఇంటికి వచ్చి నా కొడుకులకు రాకెట్ కట్టెళ్ళిపోపోవునా. ఈ నా కొడుకులు పెద్దగా పండుగ చేసుకున్నాడు. మంగళారతి బట్ట ఆడవిల్ల కావాలి, కూరాడు బట్ట ఆడవిల్ల కావాలి, మరి నీరాడు బట్ట ఆడవిల్ల కావాలి, కొత్త ఇల్లు కట్టుకుంటే అటువంటి ఏనాడు కడప పెట్ట ఆడవిల్ల కావాలా అని గలగల గలగల కన్నీరు పెట్టింది తల్లి. నువ్వు ఆండవరపై ఆటేనా ఓ దేవుడా. కలకల కలకల కన్నీరు పెట్టిన తల్లి ఏమనుకున్నదే, మరి నా భర్త నడుల్లో ఉన్నది రాజుల కచేరి మీనా ఆ గంధ బొత్తేకి అన్నాల వేలకు నా ఇంటికి అత్తడు కవనవన్నం తిని రాజుల కచేరి వీనికి వెళ్ళిపోతాడు కాబట్టి నా భర్త వచ్చిన గాతిలాడి బతిలాడి అటువంటి ఏ దేవుని గుళ్ళ పూజలు సేవలు చేసినటువంటి అడవిలో ఫలం కలగపోతుందా, నా భర్తను బతిలాడుతున్నా అని భర్త గురించి ఎదురు చూస్తున్నది ఆ కన్న తల్లి. పది సంగతి ఆ చోట ఉన్నది కానీ రాజుల కచేరి మీనడే దండివాడు రాజు ఉన్నాడా రామా, దండివాడు రాజు ఉన్నాడా ఆనంద మహారాజు రామో. ఎలవన ఎండు పోసి పుట్టిన బంగారం పోసి దాన తప్పు చేసి చేత బట్టి దానాలు ఎత్తున్నాడు, ధర్మాలు ఎత్తున్నాడు. దాన ధర్మం లోపల దండి పేరు రాజ్యాన రాజు ఆనంద మహారాజు. బొమ్మంత పొద్దెక్కింది, పోయిన పల్లెలైనాయి, ఆకంత పొద్దెక్కి అన్నాలు వేరలైతున్నాయి ఆట. అప్పుడు రాజ్యాన్ని రాజు ఏమనుకున్నాడు, నా నేను లేని నా భార్య బుక్కనాటు పెట్టబోదు, పచ్చి మంచి నీళ్ళు నోట్ల పోయబోదు, నా భార్య మేడకెళ్ళిపోవాలా అని కొడుకులారా మంత్రులారా,
అయ్యా ప్రభు,
నేను వచ్చేదాకా రాజ్యపైన దేశపైన కొడుక నేను ఏ విధంగా దాన ధర్మం చేసినో అదే ప్రకారంగా దాన ధర్మం చేయండి. కృషి దొరికిందాని కుశాల పడకుండి, పదవి దొరికిందాని పగపగ నవ్వద్దు. ఎదిగిన కొద్ది ఒదిగి ఉండు అన్నాడు. రాజ్యాన్ని రాజు మంత్రుల చేతిలో మన రాజ్యం ఏనాడు దేశం పెట్టి ఇళ్ళ తోవలు పట్టిండయ్యా ఓ పెద్దలారా. దిగుమల్లి కచ్చిరి దిగ్గరా దిగిండు. నేను రాజ్యాన్ని రాజును కారణానికి కదా తక్కువ అనుకున్నాడు. గుర్రాలు శోభల్లకి నొట్ట చుక్క కలమతో ఒక మంచి కళ్యాణి గుర్రాన్ని బయట పడగొండిండు. నాలుగు కళ్ళు కడిగి నవటందులేసి ఊపిరాని గుర్రానికి ఊదిగచ్చ బెరలేసి అఖండ జ్యోతి మాణిక్యం ముట్టించుకొని గుర్రం మీద కూర్చుండి ఎట్లా పోతున్నాడు మా పెద్దలారా, ఎట్లా పోతున్నాడు? అల్లల్లనే రాడి అల్లనే రాడి రాజుమలేలో రాజుమలేలో రెడ్డు మలేలో తీయమలేలో. ఏ హరికెళ్ళి రాజు ఎలా పోతాడే రాజుమలేలో రాజుమలేలో రెడ్డు మలేలో తీయమలేలో. ఏ అరవై పంతొమ్మిది వందల పట్టేనే రాజుమలేలా రాజుమలేలో రెడ్డు మలేలో తీయమలేలో. ఏ కొరడాయి దెబ్బలు దెబ్బ పట్టేను రాజుమలేలా రాజుమలేల రెడ్డు మలేలో తీయమలేలా. ఏ గుర్రం పోతాది రాజు పోతాడు. ఇక్కడికి రా దగ్గర ఉన్నది. ఏ ఆడ మేడాలు ఎల్లబట్టేనా ఇగో నాలుగు మేడాలు దాటుతూ ఉన్నాడు. ఇక్కడ కాదు అక్కడ కాదు పరుకు పరుకు బిద్దలు బంగారు మేడలు ఎక్కి చూడండి మేడాల పడద్దాల మేడలో పడకు బిద్దలు రంపు మేడలకు నా రాజు వచ్చినాడు ఓ దేవుడు. అయ్యో గిట్లా నారాయణ, అయ్యో ముత్యాల బంది ఇట్లా ఓ దేవుడు. గిట్ల ముత్యాల పందిరి కిందికి రాజ్యాన్ని రాజు ఏనాడు ఏరో వచ్చిన గుర్రాన్ని దిక్కున అటువంటి ఏనాడు దుంకిండు. గుర్రాన్ని తీసుకుపోయి ఆ చోట కట్టేసిండు. ధన ధన వచ్చిండు కడప కొరకు కాలు పెట్టిండు. అయ్యే అనుమానం వచ్చింది.
ఏమనుమానం ఎందు గురించి వచ్చింది అప్పుడు?
ఎందు గురించి ఏమనుమానం అంటావా? ఆడోళ్ళ మీద మొగోళ్ళకు ఉండాలి, మొగోళ్ళ మీద ఆడోళ్ళకు ఉండాలి.
ఏంటిది ఉండేది?
అయ్యో ఆడల మీద మొగళ్ళకు, మొగళ్ళ మీద ఆడళ్ళకు ఉండేది ప్రేమరా.
ప్రేమంటే
ప్రేమ అంటే అదే నీకు తెలియదా లవ్. అదే ఆడళ్ళకు మొగళ్ళకు ఉండాలి, మొగళ్ళ మీద ఆడళ్ళకు ఉండాలి. ఏ మగవారికి కానీ నిండు రూపాయి ప్రేమ ఉంటుందట. నిండు రూపాయి ప్రేమలకి వెళ్ళి తల్లిదండ్రి మీద శారణ ప్రేమ ఉంచాలంటారు. ఇంకో శారణ వంతు ప్రేమ తీసుకుపోయి తోడబుట్టిన అన్నదమ్ముల అనుబంధం కాబట్టి అన్నదమ్ముల మీద శారణ ప్రేమ ఉంచాలి. ఇంకో శారణ వంతు ప్రేమ తోడబుట్టిన అక్కయ్యల మీద ఉంచాలి. ఇక మిగిలిన శారణ ప్రేమ పిల్ల మీద కొద్ది కొద్దిగా ఉంచాలి.
ఎందుకో?
ఇక నిండు రూపాయి ప్రేమ వంటవై ప్రేమ వల్ల పెన్నవారి పెన్నం మీద ఉరకపోతే ఇంట్లోకైనాక ఏ పని ఎప్పుడు వేయాలరా నా కన్న కొడుకు. లేదు కోరుకుంటే కదా ఇలా ఎండి కావాలంటది, బంగారం కావాలంటది, సిరలు కావాలంటది, నగలు కావాలంటది, ఏదొక్కటి తక్కువ ఉన్నాయా అని కొన చుట్టు మీద కూర్చుండి నాటకం చేస్తారు కొంచెం నాడళ్ళు. నా భార్య వచ్చి పచ్చి పాలతోని పాదాభిషేకం చేసిన నిన్ను పైన ఎల్లుకోని రావయ్యా లోని కంటే వెళ్ళిపోతున్నా అని కడ తర్వాత కడాగి పోయిండు. రామ రామ.
హల్లలల్లల గప్పుడు ఇల్లు లోపల గప్పుడు కళ్ళదల్లే అమ్మా. వచ్చేటి భర్తల కళ్ళ చూస్తున్నదా వరద సుందరి దేవి. లో ఇల్లు లోపల ఈ కానాడు కాలం లోపల నా భర్త వస్తున్నదవ్వా పుణ్యమాది పురుషుడు. పూసల్లో దారము మెడలో బతకము నా వేలియ బంగారం అంటారవ్వా. అందుకనే అంటారవ్వ భర్త తోటి భాగ్య మాట, మొగలి తోటి మోక్ష మాట, పురుషుతోని పుణ్య మాటనమ్మా. అప్పటికైనా ఇప్పటికైనా తెలిసిన ఆడతల్లికి భర్తలే భగవంతుని సమానం అంటారవ్వా. అదే మగవాడు భగవంతుని సేవ చేస్తే మోక్షమాడ తల్లి భర్త సేవ చేస్తే మోక్షము. ఎడ్డివాడు మొదలైనా గాని ఎక్కిరాదు, గుడ్డివాడు మొదలైనా గుబ్బేరాదు, ముసలివాడు మొదలైనా మూతి బొట్టు ఆటలమ్మా. వాడు ఎడ్డోడు మొదలైనా గుడ్డోడు మొదలైనా ముసలోడు మొదలైనా ఏలుకొని కాపురాలు వేయాలన్నరే అమ్మా. గానాడు కాలం లోపల ఇల్లు లోపల వరద సుందరదేవి భర్తల కళ్ళ చూస్తున్నది. నా భర్త వచ్చిందవ భర్త పేరు నేనే పోతున్నాను. అడవిల్ల వరద సుందర దేవైనా యానేడు బండలు పోతున్నదో ఈ తడివే తడివే దానం ఎత్తున్న తడవచ్చ విడుచుకొని కూడా కట్టుకొని మాండవులు పట్టచీర మంద పోత పోసుకున్నది. గురియా వెన్నలేక గుంజుడు పెట్టుకొని పెద్దగా పప్పులు పైన సొమ్ములు పప్పులు ఒక సొమ్ములు పెట్టుకొని చెంబుతల బతకాలు చేతలి వల్లి పట్టుకొని అన్ని సొమ్ములు పెట్టుకొని అందంగా తయారైందో ఈ కాలాడు కాలంలో భర్త వేడిగా నేను వెళ్ళిపోతున్నా అని వరద సుందర భర్త వేడికి బయలు ఎట్లా వస్తున్నదయ్యా నా తల్లులాలా. నా వస్తున్నా నా వస్తున్నా ఓరి అల్లల్లా నేరడి జమదారి కోయిలో, ఓ అల్ల నేరడి జమదారి కోయిలో, ఓరి అల్లల్లా నేరడి జమదారి కోయిలో, ఓ అల్ల నేరడి జమదారి కోయిలో, ఓరి హరిగల్లి అమార జమదారి కోయిలో, ఎడబట్ట ఉన్నదో జమదారి కోయిలో, ఓరి మొగల్ల దర్వాజ జమదారి కోయిలో, ముందుగా దాటిన జమదారి కోయిలో, ఒరి గజల్ల దర్వాజ జమదారి కోయిలో, కరముల్ల దాటిన జమదారి కోయిలో, ఒరి గజల్ల దర్వాజ జమదారి కోయిలో, కరముల్ల దాటిన జమదారి కోయిలో, ఒరి భర్త ఉన్న వేడిగా జమదారి కోయిలో, బాలభర్త ఉన్నదో జమదారి కోయిలో, ఒరి భర్త ఉన్న వేడిగా జమదారి కోయిలో, బాలభర్త ఉన్నదో జమదారి కోయిలో, ఒరి చెమ్ముతోడు ఉదకాలు జమదారి కోయిలో, పెద్దాని వందగా జమదారి కోయిలో, భర్త ఉన్న వేడికే జమదారి కోయిలో, బాలయ్య వచ్చిన జమదారి కోయిలో. నా ముద్దుల మొదలా నా రావు ప్రాణాలా ఓ నాదా, ఒరి చచ్చని వల్లి కాదు కా తల్లిరా, దూపద బొమ్మ దూపే ఓ దేవుడా, దూపద బొమ్మ దూపే ఓ దేవుడా, నీ కుడి పదమ్ము తీసి ఓ నాదో, తల మీద పెట్టరాదే ఓ నాదా,
బాగున్నావా లడ్డు? ఏమైందో?
కుడి పదం తీసిన తొడ మీద పెట్టమంటే పెట్టము నాదో. ఇలా ఈ పదంతో ఎటు పోయినామో ఏమేమి దొక్కినామో నాకు తెలియదు. అయ్యో కుడి పదము కలిగాక తల్లిరా, కుడు కుళ్ళ దువ్వినాది ఓ దేవుడా. అయ్యో ఎడమ పదము కలిగాక తల్లిరా, ఎడమ కుళ్ళ దువ్వినాది ఓ దేవుడా.
వెనుకటి ఆడోళ్ళు ఈ విధంగా పచ్చి పాలు తెచ్చి పాదాలు అభిషేకం చేసిన నీళ్లు పైన చల్లుకున్నారట.
మరి ఇప్పటి కాలం లోపల నా సొంటి ఎంగు లేడీస్
ఓ నీ అసొంటోళ్ళ వాళ్ళకి అంత తీరున్నది. ఇక పొద్దుకి పోయి పోయి కట్టం చేసి వచ్చినవాడు పావన్న కాడ ఆపుదాకా వచ్చి అమ్మటల దాకా అరుమినామంటే ఇంకెప్పుడు లేస్తావు రబ్బాడికి తన్నుకుంటూ లేపుతుర్రు కాదు. వీళ్ళకి తన్నించుకొని మనసు రావట్లేదు, వాళ్ళకి తన్నంది మనసు రావట్లేదు. ఇక నీ అసొంటి పోరాళ్ళు అంతే, నా అసొంటి బక్క పోరాళ్ళు ఏమంటారు తెలుసా?
ఏమంటారు?
మెల్లగా తన్నురా నాని అల్లేమో గమ్మతున్నట్టుగా. ఏ చిలకలంటే మగమే పిల్ల ఎట్ల వాయను, అవసరంటే మగము అది ఎట్ల వాయనే, ఈ కందిగల్ల ముఖము కల చిన్నవాయన, అయ్యో శ్రీదేవి లేకను అయ్యో చిన్నవాయ ఉన్నవా, బ్లౌజులు లేకనే రాగడ్డు ఉన్నవా, అయ్యో కళ్ళ కడియాలా, అయ్యో కమ్మలు పుట్టాలా, నీకు ఏమి కావాలనే నా అటు బుద్ధి ఏ నీకే రామ రామ బాబా నాతో చెప్పరవే రామ రామ. దేవి వరద సుందరి ఎల్ల ఈరోజు నిన్న మొన్న గిల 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 నవ్వుకుంట వచ్చి పచ్చి పాలతోని పాదాభిషేకం చేసిన నిన్ను పైన ఎల్లుకున్నావు. ఎల్ల సిలకలాంటి మొగము చిన్నట్లు వాయ, ముసలాంటి మొగం ఎట్ల వాయ, కాంతి గల ఇక్కడ చిన్నవేయింది. ఏము లేక చిన్నవేనో నాతోని చెప్పవే వరద సుందరి దేవి.
నాదా ప్రాణేశ్వర, ఒక కోరికున్నదయ్యా.
ఏంటో ఒకటే ఒకటేనా
అయ్యో I want one.
అంటే ఏమన్నట్టు ఇరవై అడుగు
ఒక కోరిక ఉన్నదయ్యా, ఒకటే.
ఒకటేనా? ఓ ఇరవై అడుగు.
నాదా ప్రాణేశ్వర, అయ్యయ్యో అయ్యయ్యో
నా
దై దై దయగల్లా నాకు చీరలు లేకాను, మరి చిల్లవలేడు, నాకు బ్లౌజులు లేకాను, బాధ నాకు లేదయ్యా, సొమ్ములు లేకాను, సొమ్ము సిల్లిపోలేను. ఒక కోరికున్నాదయ్యో నా పొట్టి మొగడు.
నాకు లెక్కల బాయదేవి, నేను ఒక్కడే కరమా నూట ఒకటి దేవి, నీకు నేను ఇస్తాదేవి. ఒక్క దేవి దేవ నూట ఒక్క వరం కోరుకున్నది కాదు లేదనుకుంటే నీ కొంగు లోపల అవసరం అయితే ముబ్బెలు మొత్తం నీ పన్న పంట వేసిపోతా.
ఈ భూమి మీద ఏమన్నా నీదాని ఐదాని తాతదాని ముత్తాదా అనుకున్నావా?
మా తాతది కాదు, మా ముత్తాతది కాదు, నా అన్నదమ్ము లేదు, బామ్మ బామ్మర్ది కాదు, బావది కాదు. ఈ మొత్తం ఊరందరూ రాసి ఎవరుకుంటారే? ఇక నాలుగు బలులు పెట్టు,
కింది పక్కన మీద పక్కన కిందికి
మీదికే కిందికి అలదే.
కిందిదంటే
నీకు ఏది కావన్నా కోరుకో, ఇస్తా కాదు లేదనుకుంటా.
ఇస్తావా? ఆగో అప్పుడు కళ్ళ తల్లి అమ్మా లోగిళ్ళు లోపలికే వచ్చిండో ఈ కానాడు కాలం లోపల బామా బాబా వర సుందరదేవి నీ సిలకల్ల ముఖం సిల్లమైంది బాబా, సిల్ల ముఖం వాలిపోయింది. ఎందుకొరకు నువ్వు బాధపడుతున్నావు దేవి? నీకు వచ్చిన బాధ బాబా నాత ముందు చెప్పు అని ఇంత మాట ఏనాడు వలకుతున్నాడు కానాడు కాలం లోపలైనా. గప్పుడు కళ్ళ తల్లి కళ్ళాలుతున్నదే అమ్మా. నాద నేనేమో కోరుకుందునయ్యా ఓ నాద ప్రాణేశ్వర, ఓరి బద్ద పదాల కాడ ఓ దేవుడా, బద్ద పదాల కాడ నారాయణ, అయ్యో తల్లి పడుతుంది ఓ దేవుడా, నాదరాద పరనాద ఓ నాదా, నేనే కోరుకుందే ఓ నాదా, నాకు కట్ట చీరాలు కాదే ఓ నాదా, అయ్యో నాకన్నా ఉన్నాయ్యా ఓ నాదా, నాకు పెట్ట సొమ్ములు కాదే ఓ నాదా, అయ్యో నాకన్నా ఉన్నాయ్యా ఓ నాదా, మనకు ఏటి మీద ఎట్ల మందా ఓ నాదా, అయ్యో పాటి మీద బర్రెల మందా ఓ నాదా.